కౌరవసేనలో మహామహులంతా అభిమన్యుడు ముందు ఓడిపోయారు. అతన్ని ఎలా సంహరించాలో ఎవరికీ అర్థం కాలేదు. అర్జునుడిని మించిన వీరుడని కర్ణుడే అంగీకరించాడు. అసలు ఇన్ని బాణాలు వేసినా అభిమన్యుడికి ఏమీ కాకపోవడం వారికి ఆశ్చర్యం కలిగించింది. అప్పుడు ద్రోణుడు ఆ రహస్యం చెప్పాడు. అత్యంత పటిష్టమైన కవచాన్ని ఎలా నిర్మించాలో ద్రోణుడు అర్జునుడికి నేర్పాడు. అర్జునుడు తనకు తెలిసిన విద్యలన్నీ అభిమన్యుడికి నేర్పాడు. అలా ఆ కవచాన్ని ధరించాడు abhimanyu. ఆ కవచం అతని చేతిలో రుద్రధనుస్సు ఉన్నంత వరకు అభిమన్యుణ్ణి ఎవరూ ఏమీ చేయలేరని ద్రోణుడు చెప్పాడు. కేవలం వంచన, కుట్ర, వెన్నుపోటుతోనే అభిమన్యుణ్ణి సంహరించగలమనే వికృత ఆలోచన చేసినవాడు సాక్షాత్తు ద్రోణుడే. ఆ కుట్ర ఎలా చేయాలో నీచమైన ఆలోచన చెప్పినవాడు ద్రోణుడే. ఆ సమయానికి అంతటి గొప్ప గురువుకి అలాంటి ఆలోచన రావడానికి కారణం అహం. అదే అతని పతనానికి కారణమైంది. యోధులంతా అతనిపై దాడి చేసి ఒకరిని విల్లును విరిచేయమన్నాడు, ఇంకొకరు సారథిని చంపాలి అన్నాడు, మరొకరు అతడి రథం విరగ్గొట్టాలి అని చెప్పాడు. ఇవన్నీ ఒకే సమయంలో జరగాలి అన్నాడు. అంటే వెన్నుపోటు పొడవాలి.